హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ముందుగా నేను ఈరోజు కొబ్బరి జున్ను అయితే చేస్తున్నాను. ముందుగా కొబ్బరి ముక్కలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి జారుగా. ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్లో మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసి పాలు తీసుకోవాలి. మీకు ఎన్ని పాలు కావాలంటే అంత వాటర్ వేసుకుని చిక్కదనం చూసుకుని పాలు అయితే నీరైతే పోసుకుని పాలు తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న పాలని వడపోసుకోవాలి. నాకు ఫుల్గా ఒక గ్లాసు అలాగే చిన్న కప్పుడు పాలు అయితే వచ్చినాయి. ఈ చిన్న కప్పుడు పాలు బౌల్లో వేసుకొని ఇప్పుడు అందులో కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఒక చిన్న కప్పు కార్న్ఫ్లోర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పాలను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో ముందు తీసుకున్న ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలి. పాలు చాలా చిక్కగా ఉన్నాయి కదా, చాలా బాగుంటుంది కొబ్బరి జున్ను. ఇప్పుడు 2 కప్పుల పంచదార వేసుకోవాలి. తీపి ఇంకెక్కువ కావాలనుకుంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ పంచదార వేసుకున్నాం కదా, మళ్ళీ వడపోసుకోవాలి. ఏమన్నా నలకలుంటే పోతాయి. ఇప్పుడు ఈ పాలను పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఇప్పుడు ఆ పాలను కళాయి వేడైన తర్వాత పాలను అయితే వేసి కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కలిసిన తర్వాత ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలిపి పెట్టిన పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టాలి, మర్చిపోకండి, లేదంటే అడుగంటేస్తుంది. ఆపకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి.
నేను వీడియోలో చూపించిన విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది కొబ్బరి జున్ను అనేది. ఈ కన్సిస్టెంట్ ఉంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేరే బౌల్లో వేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకుని ఇప్పుడైతే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గంట సేపు తర్వాత బాగా చల్లారింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్ తీసుకొని కట్ చేద్దాం. ఏ విధంగా వచ్చింది అనేది మీరే చూడండి, మీకే తెలుస్తుంది. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. కొబ్బరి జున్ను అన్నది చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. అలాగే ఇంకొక ముక్క కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. సేమ్ కొబ్బరి ముక్కలాగానే కనిపిస్తుంది కదా, జల్లీలాగా చాలా అట్రాక్టివ్గా ఉంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. అలా ఇంకొక ముక్క కూడా చూసాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you so much. Bye bye.